జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మన సిరికొండ మండలంలో ఆయనకు మన ఘనమైనటువంటి సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. మరి మహాత్మా గాంధీ గారు స్వాతంత్రం మన రాకముందు క్విట్ ఇండియా ఉద్యమంలో కావచ్చు, మన స్వాతంత్రం కోసం ప్రముఖ ముఖ్య పాత్రను పోషించిన మహనీయుడు. మరి ఆ రోజు అందరినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి ఈ దేశం కోసం మరి ఒకే తాటిపై తీసుకొచ్చి స్వాతంత్ర భారతంలో మొదటి కీలక పాత్ర వహించారు. మరి అందుకే ఆయనని జాతిపిత మహాత్మా అని పిలవడం జరిగింది. మరి ఆయన స్ఫూర్తిగా ప్రతి ఒక్కరు తీసుకుని మరి రాజ్యాంగంలో అనుసరించాల్సిన అవసరం ప్రతి ఒక్క భారతీయుడి మీద ఉంది. ఈ రోజు మనకు అన్ని మనం చూస్తే గతంలో కూడా ఇంత ఆయనకు ఆడి చేసిన వ్యక్తులకు కూడా మరి ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించి మంచి మార్గాన్ని చూపేటటువంటి మహనీయుడు మహాత్మా గాంధీ గారు. మనమందరం కూడా ఆయన బాటలు నడిపించి మన రాజ్యాంగాన్ని ముందుకు తీసుకెళ్దాం. జై మహాత్మా గాంధీ.